ఇది వర్షాన్ని బాగా.
ఇప్పుడు మనం హోటల్ ఎక్కడ చూద్దాం.
హోటల్ నేను చూస్తా, ఇదిగో అక్కడ హోటల్.
అది అదే అనుకుంటా, చూద్దాం పా.
ఓకే ఓకే, ఏ కెమెరా పక్క పెట్టు, సరిగ్గా పెట్టు. ఇదేగా, ఇదిగో.
ఇది రీమోడల్ చేశారు.
ఇదే మనం ఇందాక చూసాం.
ఉందేమో అడుగు, కుమ్ముదాం లోపల.
ఓకే, ఉందా? ఉందంటయ్యా.
రైట్.
ఓకే, మనం
ఇప్పుడు ఇందాక మనం చూసాం,
చూసాం కానీ ఇప్పుడు పోవటం ఎట్టా?
ఏందో అనుకున్నాం. అంతకుముందు రీమోడల్ చేయలే.
అది సరేలే, ఇప్పుడు పోవటం ఎట్ట లోపలికి?
పోదంటే పోదాం.
వర్షం ఏమైనా దంచుతుంది. ఆ కారండి పెడదాం స్ట్రైట్గా, లేకపోతే
అమ్మే
ఆ కారండి పెడితే వద్దా? ఎలా ఇప్పుడు ఎలా
పరిగెత్తడమే తాళాలు వేసి.
అలా అంటావా? సరే నువ్వు దిగు ముందు, దిగు, అటు సైడ్ పెట్టద్దు.
నేను దిగమంటావా? మంచి వాన పడుతుందిగా.
అందుకే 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 వాన పడుతున్నాను కదా, వెయిట్ చేస్తుంది.
ఇందాక చూసాం మనం ఇది.
చూసాం, అదే చూసాం, ఇందా చూసిందా? నాకు అదే డౌట్ వచ్చింది, కాలేజ్ అంటే ఇంక ఇదే కదా. ఇగో కాలేజీ.
అవన్నీ మోడల్ చేశారులే అవన్నీ, అంతకుముందు ఇవి ఉండే కాదు.
ఓకే,
బాగుంటుంది భోజనం.
సరే పోదాం, అది ఆగితే పోదాం పోదాం పోదాం. సరే సైడ్ పెడదాం ఉండు ముందు, బండి సైడ్ పెట్టేసి.
పెట్టు పెట్టు.
వర్షం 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 వర్షం. చీరాల్లో ఈ వర్షం పడిద్ది అనుకోలేదు, చీరాల్లో ఇలా మామూలుగా పడట్లేదు, దుమ్ము తిరుగుతుందిగా చూడు. లేదా 2 నిమిషాలు ఆగి వెళ్దాం, లేకపోతే ఎందుకు ఇబ్బంది, ఎందుకు అంత ఇబ్బంది పడేటట్టు. బా బా మామూలుగా పడట్లేదు.
ఉమ్ముతుంది.
బో పెద్దవా నేను చూడు, మామూలుగా పడట్లా.
అర్థమనే.
చీరాల వర్షం, చీరాల వర్షం. సప్పని దురుగు పరిగెద్దామా?
పరిగెత్తడమే.
పా పరిగెద్దు పా, అది వెళ్దాం పా. దిగు, నా డోర్ వేసి లాకేసి వస్తా, అవన్నీ చేద్దాంలే.
తగ్గిందిలే కొద్దిగా.
అంతే, దిగటమే పరిగెత్తడమే అంతే, ఇంకేం లేదు. పోయి తినేసి బయలుదేరామంటే జార్ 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 ఎయ్. ఓకే వేసేయి, ఇటు వచ్చేస్తా దిగి. Okay, bye bye.